హిడ్మా ఎన్కౌంటర్ పై న్యాయ విచారణ జరిపించాలి కె రామకృష్ణ సిపిఐ జాతీయ కార్యదర్శి మావోయిస్టు కేంద్ర కమిటీ నాయకుడు హిడ్మాను అతని భార్యతో సహా ఆరుగురిని ఎన్కౌంటర్ చేసి చెప్పడం దుర్మార్గం ప్రభుత్వంతో చర్చలకు సిద్ధపట్టు మావోయిస్టు నేతలు ప్రకటించినప్పటికీ కేంద్రం దమన కాండ కొనసాగించడం దారుణం హింసాత్మక విధానాలు మారి ప్రజాస్వామ్య ప్రక్రియలో భాగంగా మావోయిస్టులతో చర్చలు జరపాలన్న రామకృష్ణ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం హోంమంత్రి అమిత్ షా ఇవాళ దుర్మార్గంగా ఇవాళ ప్రభుత్వ గమన నితను కొనసాగిస్తా ఉన్నారు నచ్చేటి వర్గాలు శ్రీ చర్చలకు సిద్దం సంప్రదప్పులు చేయండి ఎందుకు వారు చెప్పినప్పటికీ పదే పదే వారి విద్యార్థులు ఇస్తారు వారి విద్యార్థులు తారాచారు ఇవాళ దుర్మార్గంగా నచ్చేకాన్ని కొనసాగిస్తా ఇప్పటికే వందలాది మందిని ఈ రోజు కూడా అలాగే దుర్మార్గ చేయడం పాల్పడ్డారు ఖండిస్తూ ఈ ఘటన పైన న్యాయ విచారణ జరిపెట్టాలని ప్రభుత్వం అదేవిధంగా ఇప్పటికైనా సరే ప్రభుత్వం నిధి వచ్చి వారితో సంప్రదించి జరపాలి ఏవైతే సమస్యలు పరిష్కారం చేయడానికి అవకాశం ఆ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి కూడా సిపిఐ తరఫున ప్రభుత్వం డిమాండ్ వచ్చింది அப்போ மாதிகாரி இவ்வளோ போலீஸ் பாராமெண்ட் கமிஷன் ஆயுத மீன் சமஸ்ல பரிஷ் எல்லாம் பரிஷம் செய்ய எந்த மந்திர ரெச்சை எல்லா போய் சரி அது ஏதோ ரெண்டு மொத்த தர பிரம் துர்மார்கு விதான இப்படிக்கை சரி வார்த்தை சர்ச்சு వారి సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రభుత్వం ముందుకు రావాలి ఆ రకంగా కాకుండా మేము ఇదే పద్ధతుల్లో కొనసాగుతామంటే ప్రజలు తరు ప్రభుత్వాన్ని బుద్ధి చెప్తాను కూడా సిపిఐ తర్వాత హెచ్చరిస్తా